హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటివరకు కొన్ని ఎకరాలకైతే జమ చేసింది కదా, తాజాగా నిన్న ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతుంది, మిగిలిన రైతులు నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాల రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది. ఈ రోజు ఉన్నటువంటి రైతు భరోసా సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనేది ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే మే ఎనిమిది తొమ్మిదవ తారీఖు అండి. రైతులకు సంబంధించినటువంటి వివిధ పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు భరోసా పైన ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వరకు అయితే ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని చెప్పింది కదా, తాజాగా నిన్న ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతుంది, ఐదో విడత ఐదో విడత ఎప్పటి నుంచి రైతుల ఖాతాలో నిధులు జమ చేయబోతున్నారు, రైతు భరోసా సంబంధించినటువంటి రోజున్న లేటెస్ట్ అప్డేట్ ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం ఉద్దేశంతో గతంలో రైతు బంధు అనేది పథకాన్ని ప్రారంభించారు. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు ధరణిలో ఉన్న పట్టా ఆధారంగా అయితే రోజుకొక ఎకరం చొప్పున ఎకరాలు ఎకరాలు పెంచుకుంటూ ఒక నెల పదిహేను రోజుల్లో కంప్లీట్ చేసేవారు. ఎకరానికి ఐదు వేల చొప్పున రెండు విడతలు వచ్చేసి పదివేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ చేసేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది గతంలో కొన్ని రైతు బంధులో పొరపాట్లు అనేది ఉన్నాయని సరిచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంది మినహాయింపు అయితే ఇవ్వడం జరిగిందనమాట. వారందరికీ కూడా రద్దు చేయడం జరిగింది. మొదటి సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ ప్రభుత్వం పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని లక్షల లోపున రైతుల ఖాతాలో నిధులు జమ చేశారు. రెండో సంవత్సరం నుంచి రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే కదా. రాష్ట్రంలో ఇటుకలు లేకుండానే పదిహేను రోజుల్లోనూ డెబ్బై ఐదు చదరపు గజాల్లో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం, ఆరుగురు కార్మికులతో నిర్మాణం, ఇటుకలు లేకుండా అల్యూమినియం ఫ్రేమ్వర్క్తో విన్ వినియోగం అయితే చేయడం జరిగిందనమాట. దాదాపు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు లక్షలు ఆరుగురు వర్కర్లతో సాయంతో కేవలం పదిహేను రోజుల్లో డెబ్బై ఐదు చదరపు గజాల్లో ఇంటి నిర్మాణం అయితే వినడానికి నమ్మశక్యంగా లేకుండా హౌసింగ్ డిపార్ట్మెంటు ఆ పర్యవేక్షణలో ప్రైవేట్ కంపెనీ చేసినటువంటి చూపెట్టింది. షేర్వెల్ టెక్నాలజీ ఉపయోగించి ఎలాంటి ఇటుకలు వాడకుండా కేవలం అల్యూమినియం ఫ్రేమ్ వర్క్ను కాంక్రీటు గోడలతో పక్కగా ఇంటి నిర్మాణం. ఇప్పటికే నాలుగు మోడల్ హౌస్ల నిర్మాణం పూర్తి చేసిన కంపెనీ లబ్ధిదారుల అగ్రిమెంట్ సన్నాహాలు అయితే చేసిందనమాట. సో సంగారెడ్డి జిల్లాలో అయితే ఈ విధానం అయితే కొనసాగిందనమాట. ఎంపీడీఓ ఆఫీసులో ప్రైవేట్ కంపెనీ పూర్తి చేసిన ఈ మోడల్ను హౌస్ను అయితే పరిశీలనలో అయితే ఉందన్నమాట ఆఫీసర్ల పర్యవేక్షణలో. ఇక ఎందుకంటే ప్రభుత్వం మొత్తం మీద అయితే తక్కువ టైము తక్కువ టె అంటే అధునాతన టెక్నాలజీతో ఈ ఇంటి నిర్మాణం కూడా కంప్లీట్ అయితే చేయడం అయితే జరిగింది. సో my home అదేవిధంగా ఎన్సి అపర్ణ లాంటి నిర్మాణ సంస్థలకు ఈ షీట్లను సప్లై చేయడంతో పాటు జనప్రియతో మరికొన్ని కంపెనీలు అపార్ట్మెంట్ నిర్మించి అందజేస్తున్నారనమాట. తక్కువ ధరకే టైంలో ఇండ్లు నిర్మించి ఇస్తామని హౌసింగ్ కార్పొరేషన్ కంపెనీ ప్రతినిధులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా అందించడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఇప్పటికే ఆరు వందల ఎఫ్టీకి పెరగనున్న ఖర్చులు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నాలుగు వందల ఎఫ్టీతో బెడ్రూము, కిచెన్, హాలు, రెండు బాత్రూమ్స్, డెబ్బై ఐదు గజాలలో జాగాలో నిర్మాణం నాలుగు వందల ఎఫ్టీ నుంచి ఆరు వందల ఎఫ్టీ నిర్మించుకోవచ్చు అని ఇందుకు మరింత ఎక్కువ ఖర్చు అవుతుందని సంస్థ తెలిపింది. దీంతో ప్రభుత్వం తక్కువ విధానంతో అంటే తక్కువ ఖర్చుతో ఏ రకంగా నిర్మించాలని ఆ ప్రభుత్వమే ఇందుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇది ప్రస్తుతం కొన్ని కీలక మార్పులు అన్నమాట. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా కూడా సొంతిల్లు లేదు. సో మొత్తం మీద పేదలందరికీ ఇండ్లు ఇస్తామని చెప్పేసి మొదటి విడత చాలామంది అర్హులైతే ఉండడం జరిగిందనమాట. సో వారికి ఆల్రెడీ ప్రతి సోమవారం అయితే నిధులు జమ చేస్తున్నారు. ఇక రెండో విడత సంబంధించి చాలా చోట్ల ఎంక్వైరీ కూడా కంప్లీట్ కావడం జరిగింది. వారికి కూడా నిధులు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది కాబట్టి ఊరికి ఎన్ని ఇండ్లు వచ్చాయో కూడా చెప్తూ ఉన్నారు. లిస్ట్ కూడా పంచాయతీ బోర్డులో నోటీస్ అయితే పెట్టారనమాట. సో అర్హత ఉన్నవారు తప్పనిసరిగా వారికి అయితే ఇండ్లు అనేది మంజూరైనట్లు ఈ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అయితే కేటాయించడం జరిగిందనమాట. స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. తాజాగా మండలానికి చొప్పున రిలీజ్ చేశారు. ఇప్పుడు మొదటి విడత మొదటి ఎకరం, రెండో విడత రెండు ఎకరాలు, మూడో విడత మూడు ఎకరాలు, నాలుగు విడత నాలుగు ఎకరాల చొప్పున రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం జరిగింది. సో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాల్లో అయితే హెక్టార్లు అయితే సాగు అయితే జరుగుతుందన్నమాట. సో వారికి డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి ప్రభుత్వం ముందుకైతే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మార్చి నుంచి మే నెల వరకు దాదాపు పదిహేను వందల కోట్ల మేర రైతుల ఖాతాలో నిధులనేవి జమ చేయడం జరిగింది. డెబ్బై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే అసలు రైతు భరోసా అనేది ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇచ్చారు ఏంటనేది ఆ స్పష్టత లేకపోవడం, గోప్యంగా ఉండడంతో రైతులకు సంబంధించి తీవ్ర ఆందోళన అయితే ఉన్నారు. ఇక రైతు బంధువులు ఎక్కడ చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు కూడా నిధులు అనేది జమ చేసినట్లయితే తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. తాజాగా ప్రభుత్వం ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం వల్ల నిధులు అనేది నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అనేది జమ చేయాల్సి అయితే ఉంది. నాలుగు వేల కోట్ల రూపాయలు సర్దుబాటు చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ నుంచి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో ఆర్బీఐ దగ్గర నుంచి రెండు వేల కోట్ల రూపాయలు అనేది అప్పు రూపంలో ప్రభుత్వం తీసుకోవడం అయితే జరిగిందనమాట. కూడా రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఎందుకంటే ప్రతి రెండు మూడు రోజుల కాంచి మనకు పెండింగ్ డబ్బులు అనేది ఎవరికైతే జమ కాలేదో వంద నుంచి రెండు వందల కోట్ల మేర రైతు భరోసా సొమ్ము అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. అఫీషియల్ గా మాత్రం తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎకరాల వరకు అంటే తొమ్మిది లక్షలు ఉంటే దాదాపు రైతులు వారికి డబ్బులు జమ చేశారు. ఇప్పుడు ఐదు లక్షల అంటే ఐదు ఎకరాల వరకు అంటే దాదాపు వారి సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పటి వరకు జమ చేస్తారు ఏందనేది గతంలో ఒకసారి పరిశీలించినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మే రెండో వారం లోపు రైతు భరోసా అంటే పదిహేను నుంచి పదహారు తారీఖు లోపు రైతు భరోసా నిధులు సొమ్ము జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు మొదటి వారం గడిచిపోయింది. ఇప్పుడు రెండో వారం అయితే ఆసన్నం కావడం జరిగింది. సో రైతు భరోసా సంబంధించి సొమ్ము అనేది జమ చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. రాజీవ్ యువ వికాస్ పథకం ఏదైతే ఉందో అందులో కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ పథకానికి సంబంధించి ఐదు లక్షల రూపాయల స్కీమ్ మొత్తం ఐదు కేటగిరీలో విభజించడం జరిగింది. మొదటి కేటగిరీలో హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అయితే అందిస్తారు యాభై శాతం. రెండో కేటగిరీలో వచ్చేసి తొంభై శాతం నిధులు అయితే అందిస్తారనమాట, టెన్ పర్సెంట్ లోన్ రూపంలో. ఇక మిగతా కేటగిరీ వారీగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ఏదైతే నిరుద్యోగులకు ఇవ్వాలని ప్రభుత్వం భావించినప్పటికీ ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది ఖర్చు అవుతుందని చెప్పేసి తెలంగాణలో ఇప్పటికే పదహారు లక్షల మంది అప్లికేషన్లు అయితే రావడం, ప్రభుత్వం ఇక వీటిని ఏరివేసే పనిలో ఎవరు అర్హులు ఏంటనేది ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ పాన్ కార్డును ఆధారంగా తీసుకొని ప్రభుత్వం అనేది స్కోర్ ఉంటేనే వారికి డబ్బులు అనేది అంటే ఏదైతే రాజీవ్ వికాస్ పథకం అనేది అర్హులు అవుతారనమాట. ఈ సివిల్ స్కోర్ లేక దాదాపు నలభై శాతం మంది అనర్హుల లిస్టులో వెళ్ళిపోయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఆ తెలంగాణలో జూన్ రెండు తారీఖు నుంచే ఏదైతే మంజూరు పత్రాలు కూడా అందజేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసింది. అయినప్పటికీ వాటికి వడ్డీలు చెల్లిస్తూ అన్ని సంక్షేమ పథకాలు ఆపకుండా ఇక ఈ ఉద్యోగులకు జీతాలు ప్రతి నెల అందిస్తూ తాము అన్ని సంక్షేమ పథకాలు ఇందులో వచ్చేసి రైతు భరోసాకు ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే అందిస్తున్నామని, గతంతో పోల్చుకుంటే ఈసారి వాటి సంఖ్య ఎక్కువగా ఉందని, ఇచ్చే అమౌంట్ కూడా ఎక్కువగా పెరిగిందని, రెండు వేల రూపాయలు ఎక్కువ అవుతుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇక రైతులకు పెద్దపీట వేసిందని, లోనే నిధులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూసిన వారికి గుడ్ న్యూస్. వారు ఏంటంటే ఈ నెల నుంచి కొంతమంది కొత్త రేషన్ కార్డులు అయితే రావడం జరిగింది. అంటే ఆన్లైన్లో పేరు వాటికి చేర్పులు మార్పులు ఎవరైనా కార్డులు పేర్లు ఎక్కించుకోవాలన్నా అటువంటి వారికి అయితే రావడం జరిగింది. సో వారికి ఆరు కేజీల బియ్యం కూడా అందిస్తున్నారు అనమాట. చాలా చోట్ల బియ్యం అనేది గ్రామాల వారీగా ప్రారంభించడం అయితే జరిగింది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులకు సంబంధించి చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ వచ్చిందనమాట. పిఎం కిసాన్ సంబంధించి మీరు తప్పనిసరిగా ఈ కేవైసీ అయితే చేసుకోవాలన్నమాట. ఈ కేవైసీ చేసుకోకపోతే ఇరవై విడత రాదు. అది జూన్లో అయితే రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతుందన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.